ఎక్కడికి వెళ్ళారు? టెన్షన్తో తల తిరిగిపోయింది. పట్టుకోండి. చిన్ని నాన్నలు, my baby. ప్రతిరోజు కాఫీతో పాటు ముద్దు మిక్స్ చేసి ఇవ్వాలి అన్నారు. కాఫీ తెచ్చేలోపే మీరు మిస్ అయిపోయారు.
ఓహో,
నేనెప్పుడు చెప్పాను?
పురుష్ వైఫ్కి తెలియకుండా ఆ మాట చెప్పినప్పుడు.
ఏది ఆ పక్కింటి మ్యాటరా?
కాదు, అంతకుముందు పనమ్మాయి మాట చెప్పినప్పుడు. ఓకే ఓకే, లోపలికి రండి.
ఒరే, ఒక్క నైట్లో నా మిడ్ నైట్ స్టోరీ అని చెప్పేసావా? ఎందుకురా డ్రీమ్ గర్ల్స్ అందరూ ఈ డమ్మీ పీస్లకే పడతారు?
రే నువ్వు ఉండు. ఎనీవేస్ రా, కంగ్రాచులేషన్స్, నాకు పిల్ల బాగా నచ్చింది.
నాకు పిల్లోడు నచ్చాడు.
కాఫీ. కళ మిమ్మల్ని ఏమి ఏడిపించలేదు కదా?
ఈ బాబు
మా బాబు.
మన బాబా?
అవును, నేను మమ్మీ అయితే నువ్వు డాడీయే కదా.
కలిసి వచ్చే కాలం వస్తే కూర్చుని కొడుకు పుడతానంటే ఇదే.
ఓ ఇచ్చుడు, ఏం కావాలి నీకు? చాక్లెట్. ఎవరో మిమ్మల్ని తలుచుకుంటున్నట్టున్నారు.
ఇంకెవరు, సంధ్య అయి ఉంటుంది.
లేదు, ఏడవకూడదు, డాడీయే కదా. పద, క్లీన్ చేస్తాను.
రే సమీరన్ చూడరా.
చిచి, నీ ప్రాపర్టీ నేను అలా చూస్తాను రా, అది నువ్వు ఉండగా.
ఛీ, ఆ వేలుకున్న రింగు చూడరా. మా నాయనమ్మ నా కాబోయే వైఫ్ కోసం చేయించిచ్చింది.
ఇప్పుడు పెట్టుకుంది కూడా నీ వైఫే కదా.
సంధిగా తెలిస్తే నన్ను చంపేసి జైలుకి వెళ్తుందిరా.
నేను బెయిలిపిస్తానుగా.
ఎవరికి? సంధిక.
No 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 no.
ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
అబ్బే ఏం లేదండి, పిల్లోడికి కలాం అని పేరు పెట్టారు, అబ్దుల్ కలాం అంతటి వాడిని చేద్దామన్నా.
అదేం కాదు, కలాం బర్త్డే రోజు బీచ్లో దొరికాడు, అందుకే ఆ పేరు పెట్టాను. నాలా అనాథ అవ్వకూడదని అన్నీ నేనై పెంచుతున్నాను.
రే, తనకి ఐశ్వర్యరాయ్ అంత అందమే కాదు, మదర్ తెరీసా అంత మంచి మనసు కూడా ఉంది.
అవునరా, నాకెందుకో ఈ అమ్మాయే నీకు కరెక్ట్ అనిపిస్తుంది.
అప్పుడు నువ్వు చేసుకోరా. ఏదో సలహాలు మీరును ఏదో హెల్ప్ చేస్తారని తీసుకొస్తే నా చావేదో నేనే చేస్తాను.
రే శివ,
మేడం.
మేడం ఏంటి మేడం? సమీరా.
సమీరా నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ఏ పర్సనల్స్ అని రిసెప్షన్ తర్వాతే అనుకున్నాం కదా, ఇప్పుడు నన్ను టైం చేయొద్దు.
రే లోపల ఏం చేస్తున్నారంటావు?
మనకు కాఫీ ఇచ్చింది, వాడికేమిస్తుందో.
నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకో ప్లీజ్.
అర్థమైంది, ఈసారికి ముద్దుతో సరిపెట్టుకోండి.
ముద్దా, నీకు అలా అర్థమైందా?
అసలు నైట్ ఏం జరిగింది నాకు గుర్తులేదు.
వాట్? రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తులేదా?
గుర్తులేదు.
అంటే నేనెవరినో కూడా మీకు తెలీదా?
మీరు డాక్టరా?
డాన్సర్ని.
డాన్సరా? కూచిపూడి, కథక్.
ఏ
I love you.
క్యాసినోకి వచ్చిన ప్రతివాడు నా డాన్స్ చూసి నాకు చెప్పే రొటీన్ డైలాగ్.
నాకు ఈ రొటీన్ లైఫ్ చిరాకు పుట్టే ఈ రంగుల లోకంలోకి వద్దాం అనుకుంటున్నాను.
ఏ
ఫస్ట్ టైం నేను చూడగానే నువ్వే నాకు బెస్ట్ అని ఫిక్స్ అయ్యా. నీ స్టోరీ వినగానే క్యారీ అయిపోయి నిన్నే మ్యారేజ్ చేస్తున్నావని డిసైడ్ అయిపోయా.
మ్యారేజా?
యా,
ఇదేదో కొత్తగా ఉందే.
ఎస్, లైఫ్ లాంగ్ నీ తోడుంటా. నీ సుఖాలు రాసే పెన్సిల్ అవుతా, నీ దుఃఖాలు జరిపేసే రబ్బర్ అవుతా.
నీకోసం తన ప్రాణం కూడా ఇస్తాడు.
ఎస్, ప్రాణాలు రా, ప్రాణాలు ఇస్తారు. డాల్ని ఎవరు చూస్తుంటారు రా? నువ్వెవడవే? కావాలంటే పన్ను మీకు ఇచ్చేస్తా, ఇది చేస్తా. ఇదిగో పన్ను. రే పురుష్, దీన్ని నీట్ క్లీన్ చేసి గిఫ్ట్ ప్యాక్ చేసి ఇచ్చేరా. ఏంటి ఇంకా నమ్మవా? ఓకే, ఆన్ the spot ఇప్పుడే నిన్ను నా దాన్ని చేసేసుకుంటా. దాయలు చేయి చేసేస్తా. అయిపోయింది పెళ్ళి, అయిపోయింది.
పెళ్ళనే దానికి ఒక పద్ధతి ఉంది. పబ్లో రింగ్ పెడితే పెళ్ళైపోతుందా?
మరి ఎక్కడ చేసుకుంటే పెళ్ళి అవుద్ది? నాకు ఇప్పుడు పెళ్లి జరగాల్సింది అంతే.
ఈ టైంలో నీకు పెళ్లి చేసి ఎదవెవడరా?
నేనున్నాను.
ఎవడాడు?
ATM Jackson. Yes, any time marriage Jackson. మీలాంటి జిలేబీలకి పెళ్లి చేయడం కోసం నేను తిరుగుతూ ఉంటాను. నేను మీకు లీగల్గా మ్యారేజ్ చేస్తాను. You follow me, okay?
So అలా మన మ్యారేజ్ మెమరబుల్గా జరిగింది.
మెమరీ లేకుండా జరిగింది. అవును, ఇంతకీ పెళ్ళిలో అజయ్ ఉన్నాడా?
ఉన్నాడు. పెళ్లిలో బెస్ట్ మ్యాన్ అంటే తోడి పెళ్లి కొడుకు అజయ్ కదా. అవును, అజయ్ ఏడి?
అంటే మీకు కూడా తెలీదా?
కాఫీ తాగి ఎత్తొచ్చా?
స్కూల్లో తప్పు చేస్తే లాస్ట్ బెంచ్, లైఫ్లో తప్పు చేస్తే ఈ బెంచ్. దొంగల్ని క్రిమినల్స్ని బేడీ వేసి ఇక్కడికి తీసుకొస్తాం. ఎప్పుడూ కూర్చోకండి బెంచ్ ఇది. అర్థమైందా? పదండి.
ఏంట్రా ఆ లుక్కు? Bean boy.
శృతి ఫోన్ రా, నాకు టెన్షన్గా ఉంది. శృతి.
హాయ్ అజయ్.
నేను బావని మాట్లాడుతున్నాను.
హాయ్ బావా, అజయ్ ఎక్కడా? నిన్నటి నుంచి ఫోన్ చేయలేదు.
ఏం లేదు శృతి, మీ అందరు కలిసి ఒక కండిషన్ పెట్టుకున్నాం, గోవాలో ఉన్నంతసేపు లవర్స్ తోటి వైఫ్ తోటి మాట్లాడకూడదని.
మీరంతా వింత బ్యాచ్. అజయ్ ఎలా ఉన్నాడు?
ఇప్పుడే నీకు ఫోన్ చేసి నువ్వు ఎలా ఉన్నావు కనుక్కోమని నాకు చెప్పాడు, అంతలోకి నువ్వే ఫోన్ చేసావు.
నేను బాగున్నాను.
బై the way, me marriage గిఫ్ట్గా ఇక్కడ హోటల్ వాళ్ళు మాకు రూమ్ ఫ్రీగా ఇచ్చారు. సూపర్ స్టార్ హోటల్ శృతి, నువ్వు ఒప్పుకుంటే రేపు మార్నింగ్ అందరు కలిసి బయలుదేరతాం.
కానీ నేను ఒకసారి అజయ్తో మాట్లాడాలి.
ఏంటో చెప్పు, నేను చెప్తానుగా.
అది చెప్పేది కాదు, ఇచ్చేది. కిస్ ఇవ్వాలి.
కిస్ అజయ్ నేను ఇస్తానుగా. మీకు కాదు, ఫోన్లో అజయ్కి.
వీడా టైపా? మిమ్మల్ని మా ఆయన ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రండి.
రే రారా. రే, నేను చెప్పేదంతా గుర్తుందిగా? ఆ ఎస్ఐ గారిని మనం అలాగైనా ఒబ్బేయాలి.
ఓకే.
సార్, ఏంటి సార్ ఆ మాస్క్?
స్వైన్ ఫ్లూ ఏమో.
సార్, రాత్రి ఏం జరిగిందో మాకు గుర్తులేదు, మా ఫ్రెండ్ కూడా కనిపించట్లేదు. కానీ సార్, ఆ మీసాలతో మీరు సూపర్గా ఉన్నారు సార్.
ఆ మీసాల సంగతి ఇప్పుడు ఎందుకు?
మీ కార్ మీకు తిరిగిద్దామని అడ్రస్ వెతుకుతున్నాం, కానీ ఏ మాటకా మాట చెప్పాలి సార్, ఈ ఫోటోలో మీసాలతో మీరు మైకేల్ జాక్సన్ లాగా ఉన్నారు.
మైకేల్ జాక్సన్ కి మీసాలు ఉండవుగా.
అవశ్య బండోడు తెలుదుగా.
రాస్కల్, మీసాల సంగతి వద్దన్నానా? జ్యోతి, రాత్రి ఏం జరిగిందో చెప్పు.
ఛీ, రాత్రి విషయం ఇక్కడ ఎందుకండి?
ఇంట్లో మ్యాటర్ కాదే, రోడ్లో మ్యాటర్.
రోడ్ల మ్యాటరా? ఆ ఘోరాన్ని నా నోటితో నేను చెప్పలేను, మీరే చెప్పండి.
అసలు ఏం జరిగిందంటే,
ఉల్లాల ఉల్లాల లల్లా లల్లా ఉల్లా ఉల్లాల ఉల్లాల లల్లా లల్లా.